AVM మార్నింగ్ న్యూస్కి ప్రతి ఒక్కరికి శుభోదయం. ముందుగా మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. పూడూరు మండల సాధన జేఏసీ కన్వీనర్గా బండా రవీందర్ రెడ్డి, యూత్ కన్వీనర్గా రాజశేఖర్. ఇది సూర్య పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఇది ఏవిఎం తెలంగాణ తెలుగు దిన పత్రికలో రావడం జరిగింది. గతంలో గడీల పాలన, ఇప్పుడు ప్రజల వద్దకే ప్రభుత్వం. ఇది ఏవిఎం తెలంగాణ తెలుగు దిన పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, మృతురాలి కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే రవిశంకర్. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ వార్త సూర్యపత్రిక ఏవిఎం తెలంగాణ తెలుగు దిన పత్రికలో రావడం జరిగింది. పూడూరు మండల సాధన జేఏసీ కన్వీనర్గా బండ రవీందర్ రెడ్డి, యూత్ కన్వీనర్గా రాజశేఖర్ నియామకం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నుండి పూడూరులో బుధవారం రోజున పూడూరు మండల జేఏసీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది గత కొన్ని రోజుల నుంచి కూడా పూడూరు కేంద్రంగా నూతన మండలాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పది గ్రామాల ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక వేదికను ఏర్పాటు చేసుకొని నిన్న బుధవారం రోజున పూడూరు కేంద్రంలో పది గ్రామాల ప్రజలు, పది గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, యువకులందరూ కూడా కలిసి కూడా ఒక జేఏసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ జేఏసీ ఉద్దేశం ఏంటంటే పూడూరు నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేసుకొని పూడూరు నూతన మండలాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో దానికోసం కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. దా దాంట్లో భాగంగా పూడూరు మండల సాధన జేఏసీగా గౌరవపూర్ గ్రామానికి చెందినటువంటి పూడూరు సింగిల్ విండో చైర్మన్ ప్రస్తుతం వారు బండా రవీందర్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా వారిని ఎన్నుకోవడం జరిగింది. పది గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా పది గ్రామాల ప్రజలు, యువకులు అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా బండా రవీందర్ రెడ్డి గారిని పూడూరు మండల సాధన జేఏసీగా, జేఏసీ కన్వీనర్గా వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నమిలికొండ గ్రామానికి చెందినటువంటి యువకుడు, యువ నాయకులు రాజశేఖర్ గారిని మండల యూత్ అంటే పూడూరు మండల సాధన యూత్ కన్వీనర్గా వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో అంటే జేఏసీ కమిటీని కూడా వేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి కూడా ఇద్దరు లే ఇద్దరు నుండి ముగ్గురు వరకు అంటే యాక్టివ్గా పనిచేసేటువంటి వారిని కూడా ఆ జేఏసీ కమిటీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కమిటీ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా భవిష్యత్తులో పూడూరు మండల సాధన ఏర్పాటు కోసం ఈ యొక్క జేఏసీ కృషి చేస్తుంది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా ఈ యొక్క పూడూరు మండల సాధన కోసం పనిచేస్తుందనే ఒక ఉద్దేశంతో వారు మాట్లాడడం జరిగింది నిన్న. ఏది ఏమైనప్పటికీ కూడా అందరూ కలిసి ఒక నూతన మండలంగా ఏర్పాటు చేసుకునే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఇది ఏవిఎం తెలంగాణ తెలుగు దినపత్రిక రావడం జరిగింది బ్యానర్ ఐటెంగా. గతంలో గడీల మధ్య పాలన, ఇప్పుడు ప్రజల వద్దకే ప్రభుత్వం. ప్రజావాణిలో వచ్చిన ఇరవై నాలుగు వేల ఫిర్యాదులే అందుకు ఉదాహరణ. ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు పత్రం విడుదల. ప్రజాపాలనలో ప్రజలకు మరింత విశ్వాసం కలుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే మనకు ఈ యొక్క ఈ రోజు నుంచి ప్రజాపాలన యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రారంభిస్తూ ఉన్నది. ఈ ప్రజాపాలనలో అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే వాస్తవంగా అది పింఛన్ రూపంలో కావచ్చు, అదేవిధంగా లేకపోతే ఆ ఇంటి నిర్మాణం కోసం కావచ్చు, ఇల్లు లేని వారు కావచ్చు, అదేవిధంగా సిలిండర్ సబ్సిడీ కోసం కావచ్చు, ఈ విధంగా ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే పెట్టిందో వాటన్నిటిని కూడా ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి పత్రాలను కూడా ఆ యొక్క ఫామ్స్ను కూడా విడుదల చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజు ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాలలో ఆ గ్రామాలకు కూడా సంబంధిత అధికారులు, మండల అధికారులను కూడా అంటే ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఆ గ్రామ సభలో మండల అధికారులు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ సభలు జరుగుతాయి. మీ మీ గ్రామాలలో ఈ యొక్క గ్రామ సభలు జరుగుతున్న సందర్భంలో మీరు ఒక గ్రామ సభ వద్దకు వెళ్ళి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా మీకు ఒక ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రతి ఇంటికి అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఒక ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్ ఫిలప్ చేసి సంబంధిత అధికారులకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు అంటే మీరు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అంటే గ్రామ సభకు అటెండ్ కాలేని, హాజరు కాలేని పరిస్థితి ఏదైనా ఉంటే తదుపరి మరుసటి రోజులో కూడా మీరు మీ గ్రామ స్థాయి అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు కూడా కావచ్చు, మీ యొక్క ఫామ్ను ఫిలప్ చేసి ఆ యొక్క ఫామ్స్ కూడా ఇవ్వడం ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. దీని యొక్క ప్రజలందరూ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఏది ఏమైనప్పుడు కూడా మంచి పరిణామం. ప్రభుత్వమే ప్రజల వద్దకు రావడం అంటే చాలా గొప్ప విషయము. ప్రజల మధ్యలోనే ఉండాలి. అధిక ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజల మధ్యలో ఉండడం ఉన్నప్పుడే ప్రజా సమస్యలు కావచ్చు, వారి యొక్క విన్నపాలు ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు తెలిసే అవకాశం ఉంటుంది. వాటిని వారి చేతుల మీదుగానే పరిష్కరించే అవకాశం కూడా అక్కడికక్కడే కొంత మేరకు మే ప్రజలకు మేలు జరిగే అవకాశం కూడా ఉంటుంది.
ఏది ఏమైనప్పుడు ఒక మంచి కార్యక్రమము. అదేవిధంగా మరొక ప్రముఖమైన వార్త, మృతురాలి కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే రవిశంకర్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కొండాపూర్ గ్రామానికి చెందినటువంటి వృద్ధురాలు మరణించడం జరిగింది. బుధవారం రోజున, మంగళవారం రోజున ఆ యొక్క వృద్ధురాలు మరణించిన సందర్భాన్ని, ఈ యొక్క విషయాన్ని ఎమ్మెల్యే గారు తెలుసుకున్న తర్వాతనే, వారికి తెలిసిన తర్వాతనే వెను వెంటనే, అంటే ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల మధ్యలోనే ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా వారి యొక్క నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మండలం కొండాపూర్ గ్రామానికి చెందినటువంటి ఆ యొక్క మరణించిన వృద్ధురాలి కుటుంబ సభ్యులను స్వయంగా వారికి వెళ్ళి పరా పరామర్శించి ఆ యొక్క అంతిమ యాత్ర కార్యక్రమంలో కూడా వారు పాల్గొనడం జరిగింది. ఇది సరే, ఏదేమైనప్పటికీ కూడా ఓటమి చెందినప్పటికీ